ఈ రోజు ఏంటి బావ్య అస్సలు క్రేజీగా లేదు నువ్వేవి అవ్వక్కర్లేదమ్మా ఈ బెంగళూరులో బక్రాలే కరువు అవుతారా ఎవడొకడు వెతుకుంటూనే వస్తాడు ప్రీవియస్ రికార్డులన్నీ బెట్టేద్దాం హలో ఎక్స్క్యూజ్ మీ ఐ వచ్చాడు రాజు అది గెటప్ చూసావా ఇదిగో బేర ఎక్కడ కూర్చుంటే శ్రేయస్కరు అంటావు అక్కడ కూర్చోండి థ్యాంక్ యూ ఈ విధంగా తక్కువ అనుకుంటాను ఏ ఒక్క విధా రాడే ఇదిగో బేర చెప్పండి సార్ వేడి వేడిగా కాఫీ తీసి సార్ ఇదిగో చక్కెర కొంచెమే మధుమేహం ఉందనుకునేవ ముందు జాగ్రత్త కోసం అంతే అలాగే అతన్ని చూస్తుంటే నీకేమనిపిస్తుంది మావయ్య ఉన్నాడు అమ్మో కాఫీ నూట యాభై రూపాయల నువ్వు వెన్నైనా చెప్పు మావయ్య నేను ప్రేమించే పెళ్లి చేసుకుంటాను అది ఎలా కుదురుతుందమ్మా ఈ కాఫీ షాప్ లో ఇన్స్టెంట్ కాఫీ దొరికినట్టు ఇన్స్టెంట్ గా ఎక్కడ దొరుకుతాడు దొరికాడు లవ్ అట్ ఫస్ట్ సైట్ ఎవడు వాడు ఆయనే ఎవడు వాడా చూడు మావయ్య ఆ కాఫీ తాగే పద్ధతి ఆ సౌండ్ ఆ కప్పు కింద పెట్టే పద్ధతి ఆ మూతి తుడుచుకునే పద్ధతి అయ్యి బాబు అయ్యి బాబా ఏంటి ఏదో ఫేస్ వాడును నా కళ్ళతో చూడు మావయ్యా చూడమ్మా నీ ఏజ్ లో ఉన్న అమ్మాయిలందరికీ బాబు మోహన్ కూడా మహేష్ బాబులా కనిపitaradu ఏమండి మిమ్మల్ని మీరు ఇదో చర్చించుకుంటుంది నా గురించేనా అవునండి మీకు లవర్ ఎవరో లేరు కదా అయ్యయ్యో అయ్యో ఇప్పటిదాకా నేను ఏ అమ్మాయికి ఫ్లవర్ కూడా ఇవ్వలేదండి అయితే నా లైన్ క్లియర్ ఈ ఫ్లవర్ గాని నచ్చలేదు ఇవ్వలేను నువ్వెప్పుడు ఇంతే మావయ్యా నా మనసుని అసలు అర్థం చేసుకో ఏమండి ఎందుకంటే సునీతని మనసు అర్థం చూపించలేరు

బిల్ కట్టేసానండి మీ పేరు మీద హైదరాబాద్ టిప్ కూడా ఇచ్చానండి సో స్వీట్ థ్యాంక్ యూ అండి సిగ్గుపడిపోతున్నాం మీ ఇద్దరు కాంబినేషన్ ఊహిస్తుంటేనే ఇరిటేటింగ్ అవుతుంది పాపకు ఓకే అయితే నీకేంటర్ అబ్జెక్షన్ సడన్ ఈ వేరియేషన్ ఏంటి నేను ఇంతే ఎమోషన్ బట్టి వేరియేషన్స్ ఉంటాయి మీరు చాలా ఆకలి మీద ఉన్నాడు ఎక్కడ పుల్క పుల్క ఏంటి ఆ పిలుపు ఏంటి ఫేస్ ని బట్టి పిలుపులు ఉంటారా ఎర్రి పుల్క నేను వస్తానండి ఎక్కడికండి అదే ఇంటికెళ్ళి బుక్స్ తీసుకుని కాలేజీ వెళ్తాను శృతి శాంతి ఫోన్ చేస్తాను నంబర్ ఇస్తావా డబల్ నైన్ జీరో వన్ త్రీ డబల్ ఫోర్ డబల్ ఫోర్ పాప నంబర్ అడిగితే నీది ఇస్తావేంట్రా శృతి ఫోన్ ఇవ్వు అరే నీలాగే ఎంత క్యూట్ గా కలర్ఫుల్ గా ఉంది అది నా రవి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అండ్ ఫీట్ చేసుకో లైఫ్ లో ఫస్ట్ టైం నేను దెబ్బ తిన్నానమ్మా ఆ వేరియేషన్ గడికి నా తడాక ఏదో చూపిస్తాను పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవడం అవసరం మావయ్య ఈ క్రేజీ డైరీలో రాజీ అనే పే చేయలేదు అంటే మళ్ళీ దెబ్బ దెబ్బతింటావా దెబ్బ తీస్తా కమాన్ ఫోన్ ఇలా స్వీట్ హార్ట్ ఏం చేస్తున్నా స్వీట్ హార్ట్ ఇంక్ చేయటం నీ మెసేజ్ కోసమే వెయిట్ చేస్తున్నాను మరి నువ్వు నీ గురించి ఆలోచిస్తున్నాను తిండి కూడా తెలియదు తెలుసా నేడు స్నానం కూడా చె స్నానం చేయకుండా ఎలా ఉన్న దరిద్రుడా వైడా వాటర్ ప్రాబ్లమా నో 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 హార్ట్ ప్రాబ్లమ్ యూ చిలిపిచ్చుకు mam no, mam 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 నిద్ర పట్టడం లేదు ఏం చేయమంటామమ్మ ఒరే పుల్కా పడితే కేజీ కిందకి పోతు ఈరోజు క్లాస్ వెయ్యి ప్లాన్ చేయమాయ్యా నేను కదా మై హూనా ఏంటి చేద్దామా హలో ఎరా పుల్కా నువ్వు ఫోన్ అయితే పాప ఎక్కడా పాప గుళ్ళో ఉంది గుళ్ళోనా అవును నీలాంటి లవ్వరు దొరికితే పుట్టపర్తో వస్తార నీ మొక్కు ఉందంట పొద్దున్నే పుట్టపర్త వచ్చాము అరే నేను గుడ్ ఉన్ననే చెప్పి సేమ్ మొక్కు పులి అరిగేడు పుట్టపత్తిలో ఉన్నాడంట చెప్పురా సార్ చెప్పండి కలిసి దర్శనం చేసుకుందాం మీరు ఎక్కడ ఉన్నారు కలిసి దర్శనం చేసుకుంటావా కుదరదు ఇక్కడ బాగా ట్రాఫిక్ లో ఉన్నాం విపరీతంగా ఉన్నారు చూసుకున్నా సార్ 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 కలిసి దర్శనం చేసుకోవడం కుదదు కానీ మీరు ఒక్కరే దర్శనం చేసుకుని తాళి అడిగిన బెంగళూరు వచ్చేయండి అమ్మాయి హ్యాపీగా ఫీల్ ఆ ఏంటి ఆ కనిపించారు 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 మేము నీ కనిపట్ట పెట్టా ప్లేట్ పెంచట్లేదా ఇంపాసిబుల్ కనిపించారు కానా పడ్డాను ఓసారి మీ పొరచేయి పైకి నేను ఎత్తాను ఓసారి చేయెత్తి పక్కకి తిరగండి సార్ సరే ఎత్తే ఓకే తినిగా ఎలా ఫుల్ పుట్టి ఆ ఏదో క్రేజీగా ఉంటుందని శృతి ఒకసారి పక్కదావా ప్లీజ్ నిదేనా అదేనండి ఎలా కాళ్ళు నడితే బెంగళూరు దాకా వచ్చామంటావా అంటే అది కూడా క్రేజీగా ఉంటుంది కదా అని మీ సరదా తీసడానికి నేను ఉన్నాను కదా పర్సన్ బట్టి పర్ఫార్మెన్స్ ఉంటుందిరా పిచ్చి పుల్క ఏమండి మీకు అభ్యంతరం లేకపోతే శాంత సినిమాకి వెళ్దామా అయ్యో నాకు నాలుగు గంటల వరకు క్లాస్ ఉందండి షో ఐదు గంటలకు అండి నాలుగు బాగా టికెట్లు తీసుకుని నేను ఇక్కడికి వచ్చేస్తాను మీరు వస్తారుగా అంటే మీరు వస్తారంటే ఎక్కడికరా పుల్కా సాయంత్రం పాప ఫోన్ ఎత్తకపోయినా నువ్వు ఫోన్ ఎత్తినా ఏం చేస్తానో తెలుసా ఈసారి క్రేజీగా నేను తేర బజ్జీ కు పకడ్కే ఉసే కాట్ కాట్కే కట్మిర్చి బనాకే తు జైకి లాదుగా నాకే కనిపిస్తావాడి వేరియేషన్స్ తగలయ్యా ఈ పార్టీ కూడా టిక్కెట్లు చేత్తో పట్టుకొని కాలు కాని కుక్కల కాలేజీ చుట్టూ తిరుగుతుంటాడు ఇదిగో వాడే ఫోన్ మాట్లాడు నువ్వేం భయపడకమ్మా నేను ఉన్నాను కదా మాట్లాడు నేను డైరెక్ట్ చేస్తాను నువ్వు యాక్ట్ ఏం భయపడక్కలే హలో రవి గారు క్లాస్ వన్ కి కంప్లీట్ అయిపోతే ఇంటికి వచ్చేసాను కోప్పడుకండి ప్లీజ్ అదే మాట

మైసూర్ రోడ్ మైసూర్ రోడ్ మైసూర్ మైసూర్ రోడ్ చాలా దూరం కాలనీలో డాలర్ డాలర్స్ ఎక్కడ డాలర్స్ కాలనీ లో ఎక్కడంటే లెట్ ఆఫ్ బాక్స్ పోస్ట్ ఆఫీస్ పోస్ట్ అడ్రస్ చెప్పరీ దగ్గర బొక్క వీడి గేట్ ఉండి ఉండుంటాడు నువ్వు పక్క తప్పు రే మైసూర్ రోడ్ డాలర్స్ కాలనీ పోస్ట్ ఆఫీస్ స్ట్రేట్ కరెక్ట్ గానీ వచ్చానుగా రాంగ్ అడ్రస్ చెప్పినా కరెక్ట్ ప్లేస్ కి వచ్చావు నాకు ఇదిరా నేను రాను నువ్వు కొడతావు నువ్వు రాబోతు నేను వస్తాను రోహి నేను రాను నువ్వు నీ పుల్కాడియోలు ఉండరా